యూఎస్ ప్రధాన కేంద్రంగా ఉన్న మ్యారియట్ హోటల్స్ హైదరాబాద్లో అత్యాధునిక టెక్నాలజీతో కూడిన గ్లోబల్ సామర్థ్య కేంద్రం ఏర్పాటు చేస్తోందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు వెల్లడించారు. ఆతిథ్య రంగానికి సంబంధించిన సామర్థ్య కేంద్రాన్ని దేశంలో మొదటిసారి ఇక్కడ ఏర్పాటు చేయడానికి మ్యారియట్ ముందుకొచ్చిందని ఆయన తెలిపారు. మ్యారియట్ గ్లోబల్ ప్రతినిధులతో సచివాలయంలో సమావేశమయ్యారు. అంతకుముందు శ్రీధర్ బాబుతో కలిసి మ్యారియట్ ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఈ సామర్థ్య కేంద్రం వచ్చే ఏడాది మార్చిలోగా కార్యకలాపాలు ప్రారంభిస్తుందని శ్రీధర్ బాబు తెలిపారు.
మన తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ హాస్పిటాలిటీ రంగానికి సంబంధించిన మొట్టమొదటి జీసీసీ సెంటర్ని మ్యారియట్ ఇంటర్నేషనల్ వారు ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో వారందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కలుసుకొని జీసీసీ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాం అని వారు ప్రకటన కూడా చేయడం జరిగింది. మన దగ్గర దాదాపు పన్నెండు శాతం ఇక్కడే కేంద్రీకరించి పనిచేస్తూ ఉన్నాయి. మన ఇంజనీర్లు కానీ, అదేవిధంగా సాంకేతిక పరిజ్ఞానం ఉన్న అనేక మంది బ్యాచిలర్స్ చేసి, మాస్టర్స్ చేసి, కంప్యూటింగ్ తెలిసిన చాలా మంది యువకులకు, యువతి సోదరుమణులకు అందరికీ కూడా ఉపాధి అవకాశం పెద్ద ఎత్తున కల్పిస్తూ ఉంటాయి జీసీసీ.